ఇప్పుడు మనం లైఫ్ స్టైల్లోని భీమ్సాల ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చాము. చూస్తున్నారు కదా, నాటి తరం రుచులు నేటి తరానికి అని అక్కడ స్లోగన్ రాసింది ఆ బోర్డు మీద. ఇప్పుడు నేను లోపలికి ఎంటర్ అవుతున్నాను.
హాయ్, నేను మీ jayanthivallurupalli. ఈరోజు మేము vijayawadaలోని బందర్ రోడ్లోని లైఫ్ స్టైల్ మాల్కి వచ్చాం. అక్కడ షాపింగ్ అంతా చేసిన తర్వాత లంచ్ టైం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ తిన్నాం food అంటే ఇక్కడే వెనకాల మంచి రెస్టారెంట్ ఉందని చెప్పారు. అదేంటంటే భీమ్సాయి రెస్టారెంట్. ఇది నేను ఫస్ట్ టైం రావటం అండి. ఈ భీమ్సాయి రెస్టారెంట్ ఇంతకుముందు తబలా అనేవారట దీన్ని అంతకుముందు, తర్వాత అది రూపాంతరం చెంది పేర్లు మారి ఇప్పుడు భీమ్సాయిగా మారింది. ఈ హోటల్ నిజంగా చాలా డిఫరెంట్ గా అనిపించింది నాకు. లుక్ అసలు రాగానే చాలా ప్లెజెంట్ గా డిఫరెంట్ డిజైన్స్ తోటి ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. అండ్ ఎదురుగుండా భీముడి స్టాచ్యూ అన్నమాట, ఒక పోర్ట్రేట్ తయారు చేసి పెట్టారు భీమ్సాయి. మరి దీని గురించి ఇంకా మనం డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఇక్కడ మన భీమ్సాయి హోటల్ మేనేజ్మెంట్ ఉన్నారు, మేనేజర్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఓకే, आपका नाम बोलिए.
मेरा नाम chandan है, मैं उड़ीसा से हूँ।
chandan, उड़ीसा से। अब भीमसाला क्यों लगाया इसका नाम?
एक्चुअली ये जो पुराना जो महाभारत है हमारा, वहाँ से ये इसका नाम अडॉप्ट किया है। जो पुराना ज़माने का जो food है, जो अभी नए बच्चों को नहीं मिलता है, तो वो food हम सर्व करने के लिए ये नाम चेंज करके उसी तरह का ट्रेडिशनल food हमने फिर यहाँ पे गेस्ट को देने के लिए कोशिश किया।
అది తబలా అనే పేరు మార్చి భీమ్సాలా అని పెట్టడానికి కారణం ఏంటంటే మహాభారతంలో భీముడు ఈ food ఎక్కువ తీసుకుంటాడని పేరు కదా, కాబట్టి food ఐటమ్స్ అన్ని భీముడు ఎదురుగుండా పెట్టి ఒక పోర్ట్రేట్ కూడా తయారు చేశారు. అందుకనే దీనికి నేమ్ పెట్టామంటున్నారు. ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి పెట్టి? How many years?
1 year అయింది మ్యామ్.
1 year అయింది. బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి దీనికి?
బ్రాంచెస్ ఇది ఫస్ట్ ఒకటే బ్రాంచ్.
అంటే vijayawada.
ఈ బిల్డింగ్ లో మూడు డిపార్ట్మెంట్ మనకి. బ్యాంక్ 300 కెపాసిటీ బ్యాంక్వెట్, ఇది multi cuisine restaurant, multi cuisine restaurants. ఇక్కడ authentic traditional food plus Indian, Chinese, కంటి, తందూర్, ప్యాంట్రీ.
ఓ, చైనీస్ food కూడా ఉంటుంది.
అవును. Then also हमारे पास पब भी है, जो लीक इन्फिनिटी पब भी है। वहाँ पे लिकर और food भी दोनों सर्विस होता है। ये फ्लोर में तीन डिपार्टमेंट से, एक पब हो गया, एक फैमिली
ఇక్కడ చైనీస్ food ఎక్కువ తింటారా అండి?
को తింటారు మ్యామ్. చైనీస్ food.
జనరల్ గా ఇప్పుడు ఎవరైనా nonveg అంటే దమ్ biryani, చికెన్ biryani, మటన్ biryani లేదా చికెన్ కర్రీ తింటారు. చైనీస్ food ఇక్కడ ఎక్కువ ఇష్టపడుతున్నారా మా ఆంధ్రాలో?
चाइनीज food అంటే, चाइनीज food बोले तो वो एक क्यूजन, अलग अलग तरह का क्यूजन होता है। चाइनीज भी वो एक डिपार्टमेंट, वो क्यूजन है, उसमें उसका food अलग तरह का होता है, जैसे कि
అవును, అలా అంటే ఆ స్పెషలిస్టులు ఉన్నారా చైనీస్ food వండేవాళ్ళు?
అవును जी, Yes, trend, full trend है।
షెఫ్ ఉన్నారా trained?
तो हमारे पास चाइनीज का जो वो जितना जो चाइनीज का क्यूजन, सारे क्यूजन हमारे पास अवेलेबल है, हम लोग बनाते हैं अच्छा से।
ఇక్కడ ఆర్డర్ మీద food మీరు హోమ్ డెలివరీ ఉందా?
హోమ్ డెలివరీ ఇంకో ముందే ఉంది, ఇప్పుడు లేదు. ఇప్పుడు క్లోజ్ అయింది. కొత్త రెస్టారెంట్ వచ్చిన తర్వాత ప్లానింగ్ చేస్తాను ఒక నెక్స్ట్ మంత్ ట్రై మళ్ళీ స్టార్ట్ చేయడానికి.
క్లోజ్ చేశారు. ఓకే. ఇప్పుడు ఎందుకంటే ఒకసారి food టేస్ట్ చేసిన తర్వాత అది ప్రతిసారి వచ్చి బయటకు వచ్చి తినే అవకాశం లేదనుకోండి, ఇంట్లోనే తినాలనుకుంటే, లేదా గెస్ట్లు వచ్చారు మన ఇంటికి, సడన్ గా ఒక మంచి food తెప్పించాలి మంచి రెస్టారెంట్ నుంచి అంటే హోమ్ డెలివరీ ఆర్డర్ చేస్తాం.
అవునా, అవునా.
అది అందుకని ఆ ఫెసిలిటీ ఉందా లేదా అని అడిగింది నేను.
అదే దీనికోసం మీరు జొమాటో యా స్విగ్గీలో అది ఇప్పుడు food panda
స్విగ్గీలో వస్తున్నాయి కదా అవి. Okay okay.
Available.
ఇది ఎప్పుడు ఏ డేస్లో రష్ ఎక్కువ ఉంటుందండి?
సాటర్డే సండే కొంచెం బాగా బిజీ ఉంది.
బాగా
వీకెండ్ డే
స్పెషల్స్ ఉంటాయి Saturday Sunday?
Saturday Sunday ఒక ట్రెడిషనల్ అంటే రాగి సంగటి, నాటుకోడి పులుసు, అరిటాకు చేప, కరివేపాకు పొడి బెప్పుడు, ये सारे साउथ इंडियन का स्पेशल जो होम स्टाइल, घर का स्टाइल पुराना का, वो सब बनाते हैं सैटरडे संडे हम लोग। इसका अलावा तंदूर में भी बहुत सारे स्पेशल होता है biryani.
తందూరి.
तंदूर में
తందూరిలో ఏం వెరైటీస్ చేస్తారు?
तंदूर में बहुत सारे कबाब्स बनाते हैं हमारा जी, बहुत सारे कबाब्स बनाते हैं।
కబాబ్స్ అన్నీ వస్తాయి.
दूसरा biryani भी उस दिन स्पेशल biryani मटन का और चिकन।
ఓ భీమ్సాలా biryani అంటే దాంట్లో ఏంటి స్పెషల్?
उसकी एक स्पेशल फिश biryani हमारे पास है, वो उसमें बोनलेस बिग साइज पीसेस आता है उसमें, जो biryani तीन लोग इजी से खा सकते हैं एक biryani, तो క్వాంటిటీ ఎక్కువ వస్తుంది.
ఓ అంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. అంటే కాస్ట్ ఎంత ఉంటుంది దాన్ని?
అది 550, 550
550 భీమ్సాలా biryani. అంటే 3 మెంబర్స్ సరిపడా వచ్చేస్తుంది అది food.
ఫుల్.
మీరు vijayawada వస్తే తప్పకుండా మీ షాపింగ్ అది అయిన తర్వాత ఈ భీమ్సాలా హోటల్కి వచ్చి చక్కటి food తీసుకోవచ్చు. ఎందుకంటే నేనే గ్యారంటీ, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. Okay, see you all, bye.